ipl రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదవ మ్యాచ్లో Royal Challengers versus Chennai Super Kings తలపడనున్నాయి. ఈ మ్యాచ్ చెపక్ స్టేడియంలో జరుగుతుంది. ఇక్కడ గత పదిహేడు సంవత్సరాలుగా చెన్నై జట్టుపై బెంగళూరు జట్టు గెలవలేదు. ఈసారి ఇది జరుగుతుందా లేదా అనేది చూడాలి. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గత పదిహేడు సంవత్సరాలుగా కోరుకుంటున్న విజయాన్ని సాధించే అవకాశం మరోసారి లభించింది. శుక్రవారం చెపక్ స్టేడియంలో Chennai Super Kings versus Royal Challengers Bengaluru మధ్య జరిగే మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఎనిమిదిలో జరిగిన తొలి ఐపీఎల్ సీజన్ నుంచి చెపక్ స్టేడియంలో ఆర్సీబీ ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే చెన్నైని ఓడించింది. ప్రస్తుత జట్టులో viratkohli మాత్రమే ఆ చారిత్రాత్మక. ఇప్పుడు అతను చెన్నైని వారి బలమైన ప్రదేశంలో రెండవసారి ఓడించడానికి ప్రయత్నించేందుకు సిద్ధంగా ఉంది. ఈ కలను నెరవేర్చుకోవడం అంత సులభం కాదు. చెన్నై జట్టు ఎప్పటిలాగే తన సొంత మైదానంలో మ్యాచ్లను గెలవడానికి సిద్ధంగా ఉంది. ముఖ్యంగా స్పిన్నర్లకు తగినంత సహాయం లభించే పిచ్పై చెన్నై జట్టుకు చెన్నై జట్టును అడ్డుకోవడం కష్టం. చెన్నైకి రవీంద్ర జడేజా వంటి అనుభవవంతులైన బౌలర్లు ఉన్నారు. గత సంవత్సరం వేలం నుంచి రవీంద్ర అశ్విన్ కూడా తిరిగి తీసుకుంది. చెన్నై జట్టు ఆఫ్ఘనిస్తాన్ ఎడమచేతి వాటం నూర్ అహ్మద్ను కూడా జట్టులో చోటు దక్కించుకున్నాడు. ఈ ముగ్గురు ఎటువంటి ఈ ముగ్గురు రిపీట్ ఈ ముగ్గురు ఇటీవల ముంబై ఇండియన్స్పై అద్భుతమైన ప్రదర్శన ఇచ్చారు. ఈ స్పిన్నర్లు ముంబైపై పదకొండు ఓవర్లలో కేవలం డెబ్బై పరుగులు పరుగులకు ఐదు వికెట్లు పోగొట్టారు. ఈ మ్యాచ్లో కూడా పిచ్చి అలాగే ప్రదర్శిస్తుందని భావిస్తున్నారు. బెంగళూరు బ్యాట్స్మెన్ ముఖ్యంగా కోహ్లీ అనుభవజ్ఞులైన చెన్నై బౌలర్లపై తమ ప్రయాణాలను పెంచుకోవాల్సి ఉంటుంది. ఇక దూ ఇక్కడ దూకుడు మాత్రమే పనిచేయదు, కానీ స్పిన్నర్లను తెలివిగా ఓడించాల్సి ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా కోహ్లీ స్పిన్నర్లపై తన ఆటను చాలా మెరుగుపరుచుకున్నాడు. ముఖ్యంగా స్పిన్, స్లాగ్, స్పిన్ షాట్లతో ఆకట్టుకుంటున్నాడు. ఈ మ్యాచ్లో కూడా అతను అదే వ్యూహాన్ని అనుసరించాల్సి ఉంటుంది.